హాయ్ అండి, నమస్తే ఎవ్రీవన్. ఈరోజు నేను కరివేపాకు కారం ఎలా చేయాలో చూపిస్తున్నాను చూడండి. మా చెట్టుదేనండి ముదురు కరివేపాకు. ఇలా ఒక మంత్కి ఒకసారి నేను తయారు చేసి ఇంట్లో పెట్టుకుంటాను. నిలవ పెట్టుకుంటే డైలీ వాడుకోవచ్చు అనమాట. ఇడ్లీలోకి, దోశల్లోకి, వేడివేడి అన్నంలోకి కూడా చాలా బాగుంటుంది. అది కొంచెం జుట్టుకు కూడా మంచిదంటారు, బీపీ కంట్రోల్లో ఉంటుంది కరివేపాకు ఎక్కువ వాడితే అని చెప్తారు కదా డాక్టర్లు. అందుకని కరివేపాకు చెట్టు అయితే మన ఇంట్లో ఒకటి ఉండాలి, ఉంటే ఎంతో మంచిది. నేనైతే ఒక పెద్ద చెట్టు అయితే పెంచేసానండి. అందరూ చక్కగా మంచి స్మెల్ వస్తుంది మా కరివేపాకని చుట్టుపక్కల అందరూ కూడా తీసుకెళ్తూ ఉంటారు కారానికని. నేను కూడా కారం తయారు చేస్తాను. నేను అయిపోగానే మళ్ళీ ఒకసారి చేసి ఒక పావు కేజీ కారం దాకా చేసి ఇంట్లో పెట్టుకుంటాను. ఈసారి చెట్టు కట్ చేసామన్నమాట, అందుకని కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటున్నాను. చేసుకుంటూ కూడా మీకు పెడితే ఎవరైనా చూసి చేసుకుంటారు కదా, ఎంత హెల్దీ కారం అని మీకు వీడియో తీసి పెడుతున్నాను చూడండి. కరివేపాకు అట్లా వేయించి ఫస్ట్ కొంచెం మేము ఆయిల్ లేకుండా వేయించి అది కొంచెం వేగిన తర్వాత ఆయిల్ వేసి వేయించాలి. కరివేపాకు వేయించి పక్కన పెట్టుకోవాలన్నమాట. పచ్చి కరివేపాకు వేయించుకోవాలి, వాసన అది పోకుండా. వేయించేటప్పుడు అయితే అసలు ఎంత మంచి స్మెల్ వచ్చిందో ఇల్లంతా కరివేపాకు కారం అయిపోయినంతసేపు ఇల్లంతా మంచి స్మెల్ వస్తూనే ఉంది. నేనైతే కప్పుతో ఒక కప్పు పచ్చిపప్పు అండి, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, నేను మామూలు గుళ్ళైనా వేసుకోవచ్చు, నేనైతే పొట్టుపప్పు వేసాను. ధనియాలు, మెంతులు పావు కప్పు అయితే సరిపోతుంది, ఎందుకంటే చేదుగా ఉంటే అన్నీ కూడా పట్టవు. నేను కావాలని ఎక్కువే వేసుకున్నాను మెంతులు. ఇలా అన్నీ కూడా డ్రైగానే వేయించాలన్నమాట. ఆయిల్ వేసి కూడా వేయించుకోవచ్చు, మన ఇష్టం అన్నమాట. నేనైతే ఆయిల్ లేకుండానే వేపేసాను. అలా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ మార్నింగ్ మార్నింగే వేయించేస్తాను నేనైతే. వేయించేసి కొంచెం ఒక మధ్యాహ్నం దాకా ఎండలో పెట్టుకుంటాను, అప్పుడు తొందరగా పౌడర్ అవుతుందన్నమాట. కరివేపాకు కూడా వేయించి కాసేపు ఎండలో పెట్టుకుంటే చక్కగా పౌడర్ అవుతుంది. వెల్లుల్లిపాయలు, చింతపండు కూడా కొంచెం నేను డ్రై రోస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే చింతపండు కొంచెం మెత్తగా ఉంటుంది కదా, అలా వేడి చేసామనుకోండి మిక్సీలు బాగా పడుద్ది. నేను ఒక గుప్పెడు ఎండుమిరపకాయలు తీసుకున్నాను. కారం మీ ఇష్టం, ఉప్పు కారం, ఎందుకంటే కొంచెం తక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. కరివేపాకు తినాలని మనం కారం చేసుకుంటూ మరీ కారం ఎక్కువ వేసుకున్నాం అనుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది, కానీ ఇంకా కారానికి దాన్ని కరివేపాకు ఫ్లేవర్ అంతా తగ్గిస్తుంది అనమాట. అందుకని నేను కొంచెం కరివేపాకే ఎక్కువ వేసుకున్నాను.
మేమైతే ఎప్పుడు ఇలాగే చేసుకుంటాం అన్నమాట. ఎప్పుడు అయిపోగానే మళ్ళీ చేసేసి కొంచెం తిరగమాతేసి బయట పెట్టుకుని కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. నేనైతే వీటికి తిరగమాత కూడా వేస్తానండి. లాస్ట్లో కొంచెం జీలకర్ర యాడ్ చేశాను. కొంచెం జీలకర్ర తక్కువగా ఉంది, కొంచెమే వేసాను. ఎలాగో కూరల్లో వాటిలో వేస్తాం కదా అని. ఇవన్నీ కూడా కొంచెం ఒక 2-3 గంటలు ఎండలో పెట్టుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలి. అప్పుడు తొందరగా మిక్సీ పడుతుంది, పౌడర్ అవుతుంది. అలా కొంచెం మెత్తగా పౌడర్ చేసుకుని వేడిగా చేసి తర్వాత మళ్ళీ ఎండుమిరపకాయలు కూడా పౌడర్ చేసుకోవాలి. ఉప్పు కూడా వేయించాను నేను. ఉప్పు చూసి వేసుకోవాలన్నమాట, ఎక్కువ వేయకూడదు. చింతపండు వెల్లుల్లిపాయలు పక్కన పెట్టి మిరపకాయలు ఉప్పు వేసి వేయించామనుకోండి కూర రాకుండా ఉంటుంది. మిక్సీ వేసేటప్పుడు కూడా ఉప్పు వేసి మిక్సీ వేస్తే ఆ ఘాట్ అనేది పైకి రాదు, మనకి దగ్గు అవేం రావన్నమాట. అందుకని ఉప్పు వాడతారు కంపల్సరీ మిరపకాయలు వేయించేటప్పుడు. అచ్చగా ఉత్తగా మిరపకాయలు వేయించేసారనుకోండి కూర బయటకు కొట్టేస్తుంది అనమాట, ఉండలేము ఇంట్లో. అందుకని మిరపకాయలు వేయించేటప్పుడు మాత్రం ఉప్పు కూడా వేయించుకుంటే బాగుంటుంది టేస్ట్. ఎందుకంటే కారం బయట నిలవ ఉన్నా కూడా పాడవకుండా ఉంటుంది. ఇవన్నీ కొంచెం డ్రై రోస్ట్ చేసుకుని కారం చేసుకుంటే, లేదంటే కొంచెం మళ్ళీ బూజు వచ్చి అది పాడైపోతుంది కదా. ఇవన్నీ వన్ బై వన్ అన్నీ మిక్సీ వేసేసి కలిపేసుకోవటం. లాస్ట్లో నేను కారం యాడ్ చేస్తున్నాను. ఈ చల్లగాలికి తొందరగా మెత్తబడిపోతుంది అనమాట, ఎక్కువ ఎండ తగలటం లేదు. కానీ బాగా ఎండ ఉంటే మాత్రం కారం బాగా మెత్తగా అవుతుంది. నేను వేయించి ఎంత ఎండలో పెట్టినా కానీ కొంచెం మెత్తగానే అనిపించింది. ఒక్కోసారి బాగా ఎండుతుంది. ఎండ ఉంటే మాత్రం చక్కగా ఒక 2 గంటలు ఎండలో పెట్టుకుంటే కారం బాగా అవుతుంది. కారం వేసిన తర్వాత ఇందాక వేసినవన్నీ కూడా అందులో వేసి కలుపుకోవాలి. నేను మిక్సీ ఒకసారి వేస్తే మిక్సీ తిరగదని కొంచెం కొంచెం కరివేపాకు వేసి వేయించుకున్నాను, మిక్సీ పెట్టాను. ఎంత కరివేపాకు పౌడర్ ఉంటుందో మిగిలిన ఇంగ్రీడియంట్స్ కూడా అంత వస్తాయి అన్నమాట. అది సగం ఇది సగం అయితే కరెక్ట్ క్వాంటిటీ సరిపోతుంది. మనం పప్పులు అవి ఎక్కువైతే వాటి ఫ్లేవర్ ఎక్కువైపోయి కరివేపాకు ఫ్లేవర్ తగ్గుతుంది. అందుకని కొంచెం ఎక్కువ కరివేపాకుకే ఫ్లేవర్ ఉంచుకోవాలి. ఈ చిన్నులపాయి చింతపండు వేస్తే మిక్సీ తిరగదు కదా, రోలు ఉంటే దంచుకోవచ్చు, బాగుంటుంది ఇంకా రోల్స్లో దంచితే. కానీ నాకు అంత అనిపించలేదు, నేను వేసేద్దాంలే మిక్సీ అని కొంచెం కారం వేసి అందులో వేసి మిక్సీ పెట్టేసాం అనుకోండి, మిక్సీ జారు కతుక్కోకుండా చక్కగా అది కూడా పౌడర్ అయిపోతాయి. ఇవన్నీ అయిపోయిన తర్వాత మొత్తం కలిపి ఇదంతా కూడా మళ్ళీ ఒక్కసారి మిక్సీ పట్టేసామనుకోండి మొత్తం కలిసిపోయి టేస్ట్ బాగుంటాయి. మనం ఎంత చేత్తో కలిపినా రోట్లో దంచినట్టు ఉండదు, కానీ మళ్ళీ మిక్సీ వేస్తే చాలా బాగుంటుంది.
వెల్లుల్లిపాయలు వేసి మామూలుగా అయితే రోట్లో దంచుకుంటారు, మీకు కన్వీనియంట్ ఉంటే రోట్లో దంచుకుంటేనే బాగుంటుంది. నేనైతే మిక్సీ వేసేస్తున్నాను. అన్నీ కలిపేసి మిక్సీ వేసేసి మనకి ఎంత ఒక తాలింపు కూడా అంతట్లో వేసుకోవచ్చు. కానీ నేనైతే ఇట్లా కొంచెంలో తాలింపు వేసుకుని ఇది అన్నంలో కలిపేసుకున్నారనుకోండి, పులిహోర కరివేపాకు పులిహోర లాగా ఉంటుందన్నమాట. కొంచెం నిమ్మకాయ పులుపు చాలదనుకుంటే కొంతమంది నిమ్మకాయ పిండేసుకున్నారనుకోండి, కరివేపాకు పులిహోర చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు కలిపేసుకోవచ్చు అనమాట ఇట్లా చేసి పెట్టుకుంటే. నేనైతే కరివేపాకు అన్నం కలపాలంటే ఇలా చేసేసి ఇది కలిపేస్తాను. ఇంకా కొంచెం నెయ్యి వేసేసుకుంటే సరే చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్.